రాజకీయం అంటేనే ఎత్తుకి పై ఎత్తు, లోపాలని సరిచేసుకుంటూ ముందుకు సాగడం, బలాలను పెంచుకోవడం, బలహీనతల్ని అధిగమించడం, ఎదుటి వాళ్ళ వ్యూహాలని చిత్తు చేయడం. వీటిట్లో కాంగ్రెస్ పార్టీ తలపండిపోయినటువంటి పార్టీ. దాన్ని ఎదుర్కోవడానికి సుదీర్ఘకాలం పాటు పట్టింది జనతా పార్టీకి. ఆర్ఎస్ఎస్ అనుబంధంగా వచ్చినటువంటి మొదటి జనతా పార్టీ, ఆ జనతా పార్టీ పోయి తర్వాత భారతీయ జనతా పార్టీ వస్తే ఇద్దరు సభ్యులతో బిగినాయి ఇప్పుడు ప్రభుత్వంలోకి రావడానికి సుదీర్ఘకాలం పట్టింది. తర్వాత ఈ మధ్యకాలంలో కొంత ఎత్తుపల్లాలు ఎదురు చూ చూసినా కూడా కాంగ్రెస్ పార్టీ వ్యూహ చతురత అనేటువంటిది మాత్రం ప్రదర్శిస్తూ ఉంటుంది. అయితే అవతలోళ్ళు కూడా సమవుజ్జీలు కావడం అన్నటువంటిది ఇక్కడ కీలకం తప్పించి, తాజాగా ప్రియాంక వధేరా, ఇప్పుడు వాద్రా అనాలా వధేరా అనాలా, ఆమె ప్రస్తుతం రంగంలోకి వచ్చారు. ఎందుకు వచ్చారు? రెండు వేల నాలుగు సందర్భంలో సోనియా గాంధీ ప్రధానమంత్రి కావాలనుకున్నారు. అప్పుడు ఎన్నికలలో వాజ్పేయిని ఓడించడానికి సోనియా గాంధీని ప్రధాన అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ ప్రొజెక్ట్ చేసింది. అయితే సంకీర్ణమే అయింది తప్పించి ఫుల్ ప్లెడ్జ్డ్గా కాంగ్రెస్ పార్టీ మెజార్టీ సాధించలేదు. ఇంకోటి, ఎన్డీఏకి యూపీఏకి మధ్యన అతి స్వల్ప గ్యాపే ఉంది. భారతీయ జనతా పార్టీకి కాంగ్రెస్కి మధ్యన కూడా పదిహేను సీట్ల తేడాలోనే ఉన్నటువంటి పరిస్థితి. దాంతో గత్యంతరం లేని పరిస్థితుల్లో సంకీర్ణ భాగస్వామి పక్షాల మాట వినాల్సి వచ్చింది. ఆ సందర్భంలో సంకీర్ణ భాగస్వామి పక్షమైనటువంటి శరద్ పవార్ నేతృత్వంలోని ఎన్సీపీ కావచ్చు, ఈవెన్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నేతలు కూడా విదేశీ మహిళ వచ్చి ఇక్కడ ప్రధానమంత్రి కావడానికి వీల్లేదంటూ పార్టీ నుంచి బయటికి వెళ్ళారు. అందులో ఉన్నటువంటి తివారీ కాంగ్రెస్ పెట్టడం కావచ్చు, కొంతమంది నేతలు అర్జున్ సింగ్ లాంటి వాళ్ళు, శరద్ పవార్ లాంటి వాళ్ళు వీళ్ళందరూ బయటికి వెళ్ళడం, వాళ్ళల్లో కొంతమంది మళ్ళీ పార్టీలోకి వచ్చి ఉండొచ్చు. కానీ ఆ సందర్భంలో సోనియా గాంధీ ప్రధాని కాకుండా ఆగిపోయారు. రాజ్యాంగపరమైనటువంటి ఇబ్బందులు ఎదురవుతాయంటూ అప్పుడు ఉన్నటువంటి రాష్ట్రపతి అబ్దుల్ కలాం ఆపడం కానీ జరిగింది. ఓవరాల్గా సోనియా ఆ రోజున ప్రధాని కాలేకపోయారు. దాంతో నెక్స్ట్ ఎత్తు అంటే రాజీవ్ గాంధీ, ఇందిరాగాంధీలను చూసిన తరహాలో సోనియా గాంధీని చూడలేదు దేశ ప్రజలు కూడా. ఎందుకంటే కోడలుగా, ఈ దేశపు కోడలుగా అంగీకరించారు. సేమ్ టైం విదేశాల నుంచి వచ్చినటువంటి ఒక మహిళకు గనక అట్లాగా అంగీకరిస్తే రేపు పొద్దున భవిష్యత్తులో ఈ దేశంలో ఉన్నటువంటి నేతలని పెళ్లి చేసుకుని విదేశాలకు సంబంధించినటువంటి వాళ్ళు ఇక్కడికి వచ్చేస్తే, ఇక ఆ తర్వాత వాళ్ళకి ప్రధాని హక్కులు వచ్చేస్తే కనుక ఇంకా ప్రపంచంలో ఆ విధమైనటువంటి గేమ్ జరిగితే చాలా సీరియస్గా వెళ్ళిపోతుంది పరిణామాలు. భారత రాజ్యాంగం మనం తెచ్చుకున్నటువంటి స్వతంత్రానికి అదొక పెద్ద అవరోధం అవుతుంది అన్నటువంటి ఫీలింగ్ ఆ రోజు జనంలో కూడా ఉండటమే సోనియా గాంధీకి ఇబ్బంది అయింది. అందుకని తర్వాత ఎన్నికల సందర్భానికి వచ్చేటప్పటికి రాహుల్ గాంధీని తెర ముందుంచారు. అప్పటికే రాహుల్ గాంధీని లైన్లోకి ఉంచినా కూడా సోనియా పక్కకి వెళ్ళిపోగానే రాహుల్ గాంధీని తెర మీద ఉంచినా అప్పుడు ఇమ్మీడియట్గా రాహుల్ని ప్రధాని చేయకుండా మన్మోహన్ సింగ్ని పెట్టి పాలన అయిన తర్వాత రాహుల్ గాంధీ మన్మోహన్ సింగ్ని పక్కన పెడుతూ నిదానంగా తెర మీదకు వస్తూ రెండు వేల తొమ్మిదిలో ప్రయత్నించారు. బట్ రెండు వేల తొమ్మిదిలో ఆశించిన విధంగా సక్సెస్ కాలేదు. అయితే కాంగ్రెస్ పార్టీ డిమోరలైజ్ అయ్యి అప్పుడు అంటే పార్టీ అయితే గెలిచింది కానీ రాహుల్ చరిష్మా అనేటువంటి రాహుల్ ప్ర ప్రచారం చేసినటువంటి ఎక్కువ ప్రాంతాల్లో ఓడిపోవడం అన్నటువంటిది పార్టీ శ్రేణుల్లో నెగిటివ్ సంకేతం ఇచ్చింది. అందుకనే మన్మోహన్ని మళ్ళీ ప్రధానమంత్రిని చేశారు. తర్వాత నిదానంగా ఒక వన్ ఇయర్లో రాహుల్ని ప్రధాని చేయాలని చూశారు. కానీ భాగస్వామ్య పక్షాల నుంచి వచ్చినటువంటి అభ్యంతరాలే కావచ్చు, లేకపోతే రాహుల్ని సింగిల్ ప్రైమ్ మినిస్టర్ క్యాండిడేట్గా తనేం రాహుల్ ఏమో ఇట్లా సంకీర్ణ భాగస్వామి కాకుండా తను ఏకంగా ప్రధాని అయితేనే, అంటే తను చెప్పినటువంటి విధంగా నడవాలి అంటే సంకీర్ణాలు వద్దన్నటువంటి కోణంలో ఉండటంతో రాహుల్ని హీరోని చేయడం కోసం మన్మోహన్ విధాన ప్రకటనల్ని చించి కాగితాలు అవతల పడేయడం దగ్గర నుంచి మన్మోహన్ని విమర్శించడం కాంగ్రెస్లోనే ఉండి అనేటువంటి స్టేజ్ దాకా రాజకీయం నడిపారు. రెండు వేల పద్నాలుగుకి రాహుల్ని ప్రొజెక్ట్ చేసుకొచ్చారు. అయితే వాళ్ళ దురదృష్టం కొద్దీ అప్పటిదాకా ఉన్నటువంటి ప్రైమ్ మినిస్టర్ క్యాండిడేట్ అద్వానీ బదులు నరేంద్ర మోడీ వచ్చారు. దీంతో రాజకీయం ఎదురు దెబ్బ తగిలింది. అనుభవం అనుభవం లేమితనం అనేటువంటి కాన్సెప్టుల మధ్యన పెద్ద ఎత్తున ఇంకో పక్కన అవినీతి కుంభకోణాలు రాహుల్ నడిపించినటువంటి మన్మోహన్ సింగ్ నాయకత్వంలోనే జరగటం, అవన్నీ పెద్ద ఎత్తున ఎక్స్పోజ్ కావడంతో మోడీ ప్రధానమంత్రి అయ్యారు. దీంతో ఇక్కడ అవకాశం లేని పరిస్థితుల్లో ఇక ఏఐసిసి బాధ్యతల్ని ఏకంగా రాహుల్కి ఇవ్వడం ద్వారా డిమోరలైజ్ కాకుండా కార్యకర్తల్ని మళ్ళీ కంట్రోల్ చేయగలిగారు. ఏమైపోతుందో అన్నటువంటి స్టేజ్ నుంచి కాంగ్రెస్ని కాపాడేటువంటి కుటుంబం కింద మళ్ళీ రాహుల్ రంగంలోకి దిగారు. ఆ తర్వాత జరిగినటువంటి ఉప ఎన్నికలన్నింటిలో కూడా మళ్ళీ వైఫల్యం. మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో రాహుల్ సీరియస్గా ఎఫర్ట్ పెట్టినటువంటి తెలంగాణలో ఓడిపోయినా మిగతా మూడు రాష్ట్రాల్లో గెలవటం, అదే సందర్భంలో ఈశాన్య రాష్ట్రంలో ఓడిపోయినా కూడా అది పెద్దగా ఫోకస్ కాలేదు. గెలిచినటువంటి మూడు మళ్ళీ రాహుల్ గాంధీకి కీ రోల్ అయింది. కానీ క్రమంగా చూస్తూ ఉన్నప్పుడు రాహుల్ ఈ మధ్యకాలంలో ఉపన్యాసాలు కావచ్చు, రాఫెల్ ఇష్యూని తీసుకురావడం ద్వారా రాహుల్ సక్సెస్ అవ్వాలనుకుంటే అది కాస్త సెల్ఫ్ గోల్ అయింది. ఇంకో పక్కనే రకరకాలైనటువంటి ఎత్తులు పెద్దగా సక్సెస్ కావట్లేదు, ఆశించిన విధంగా సక్సెస్ కావట్లేదు. ఇంకో పక్కన అవతల విధానపరమైనటువంటి నిర్ణయాల పరంగా ఉన్నటువంటి అంశాల్లో మోడీని వ్యతిరేకించేటువంటి వాళ్ళు కూడా మోడీతో సమవుజ్జిగా రాహుల్ని చూసేటువంటి కోణం కనబట్టలేదు. ఇంకోటి గ్లామర్ లేదా చరిష్మా పరంగా చూస్తే ఒక మేధావిగా ఆలోచనల పరంగా రాహుల్ గాంధీ కనబడట్లేదు. ఈ సిచ్యువేషన్లో మరొక గాంధీ కుటుంబపు ఆడబడుచు ప్రియాంక ఇప్పుడు రంగంలోకి దిగింది. అయితే ఇక్కడ వెంటనే ఆటోమేటిక్గా మీడియా పాజిటివ్ ఫోకస్ ఎట్లా ఉంటుందంటే, నిన్నటిదాకా ఆవిడ పేరు ప్రియాంక వాద్రా అని రాశారు. ఇప్పుడు ప్రియాంక గాంధీనే, పెళ్ళైన తర్వాత ప్రియాంక వాద్రా అయింది. ఇప్పుడు మళ్ళీ ఏఐసిసి పేరులోని ప్రియాంక గాంధీకి ఏఐసిసి ప్రధాన కార్యదర్శి post plus Uttar Pradesh incharge Priyanka Vadra ఇప్పుడు రంగంలోకి వచ్చింది. వాళ్ళ రికార్డులో ఇప్పుడు ఆటోమేటిక్గా మీడియాలో మాత్రం ప్రియాంక గాంధీ అనేది తమ అనుకూల మీడియాలో ప్రొజెక్ట్ చేసుకుంటూ వస్తారు. అంటే గాంధీల కుటుంబం కిందనే ప్రొజెక్ట్ చేస్తారు. రైట్, గాంధీల కుటుంబంలో పుట్టింది కాబట్టి ఎవరింటికి కోడలుగా వెళ్ళినా కూడా ఇక్కడ క్లెయిమ్ చేసుకునేటువంటి అధికారం ఉంటుంది, నడుస్తుంది. అది ఒక ఎత్తు అయితే, నెక్స్ట్ స్టెప్ ఏంటంటే ఈ ట్రిప్ కనుక రాహుల్ ఫెయిల్ అయితే ప్రియాంక నెక్స్ట్ ట్రిప్కి రెడీ అనమాట. అంటే కాంగ్రెస్ శ్రేణులు డీవియేట్ కాకుండా ఉంటారు, ఒక భరోసాని ఇవ్వటం, ఎన్నికలకు ముందు ఒక ధైర్యాన్ని ఇవ్వటం. రాహుల్కి తోడు ప్రియాంక వచ్చింది, కుటుంబం అంతా కలిసి రోడ్డు మీదకి వచ్చింది. ఇంకొకటి ఉత్తరప్రదేశ్లో పెద్ద దెబ్బ ఏంటంటే కాంగ్రెస్ పార్టీతో కలుస్తారనుకున్నటువంటి ఎస్పీ బీఎస్పీ విడిగా పోటీ చేశారు. కాబట్టి ఇప్పుడు ప్రియాంక అక్కడ ఇన్ఛార్జ్ అవ్వడం, సింధియా ఇంకో పక్కన ఇన్ఛార్జిగా అక్కడ ఉండటంతో ఉత్తరప్రదేశ్ మీద సీరియస్గా కాన్సన్ట్రేషన్. అంటే ఇప్పుడు భయంతో సమాజ్వాదీ పార్టీ బీఎస్పీ వీళ్ళతో పొత్తు పెట్టుకోవాలి, ఇది ఒక ఎత్తు. రెండోది, ప్రియాంక రావడం వలన ఏం జరుగుతుంది, కార్యకర్తల్లో అయితే మాత్రం ఖచ్చితంగా మనోస్థైర్యం పెరుగుతుంది, భవిష్యత్తు ఉంది కాంగ్రెస్ పార్టీకి అన్నటువంటి ధైర్యం ఉంటుంది, లీడర్లు వలసపోకుండా ఉంటారు, రేపు గెలిచినా ఓడినా వెంట ఉండడానికి అవకాశం ఉంటుంది. ఇంకొకటి, దేశవ్యాప్తంగా కూడా మళ్ళీ ఓ ఇందిరా ఫీచర్స్తో ఉన్నటువంటి ప్రియాంక ఆటోమేటిక్గా మహిళల్ని ముందు సెంటిమెంట్గా తీసుకురావడం అన్నటువంటి జరుగుతుంది. మరి ఈ పరిణామాలు ఈ అంటే కొత్త ఎత్తు వేసిన కాంగ్రెస్ ఆలోచన ఇది ప్రజలు ఎలా అర్థం చేసుకుంటారు అన్నటువంటి దాని మీద ఫలితాలు ఆధారపడి ఉంటాయి. అంటే మోడీని ఢీకొట్టగలిగినటువంటి మహిళగా ప్రియాంక, రాబు రాహుల్ ఇద్దరూ కనబడతారు. కుటుంబం వర్సెస్ మోడీ అన్నటువంటి కాన్సెప్ట్ రేపు తెర మీదకి రాబోతుంది. ఎవరిని జనం రిసీవ్ చేసుకుంటారో చూద్దాం.